ఎన్నికలకు ముందు ప్రజల ఓట్లు అడగడమే కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత వారి సమస్యలు తెలుసుకోవడం కూడా ప్రభుత్వ బాధ్యతే అంటున్నారు సీఎం రేవంత్. అందుకే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహిస్తున్నామని చెప్పారు. గిగ్ వర్కర్ల సమావేశంలో పాల్గొన్న సీఎం వారి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాను అని భరోసా ఇచ్చారు.
తెలంగాణలోని క్యాబ్ డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్లు, ఆటో డ్రైవర్ల సమస్యల్ని తెలుసుకోవడానికి నిర్వహించిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు లేవనెత్తిన పలు అంశాలను పరిగణలోకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. సామాజిక రక్షణ కల్పించడంలో తమ ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందన్నారు ముఖ్యమంత్రి. రాష్ట్రంలోని క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్ల కోసం ఐదు లక్షల యాక్సిడెంటల్ పాలసీ తీసుకురావడంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తామని హామీ ఇచ్చారు. నాలుగు నెలల క్రితం భవనంపై నుంచి పడి మృతి చెందిన డెలివరీ బాయ్ కుటుంబానికి సీఎం సహాయ నిధి నుంచి రెండు లక్షలు అందించాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. క్యాబ్ డ్రైవర్ల కోసం టీ హబ్ ద్వారా ఒక యాప్ను అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చారు.
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata A I G car insurance, trusted नाम, फैंटास्टिक काम।
టీ హబ్ ద్వారా తెలంగాణ ప్రభుత్వమే ఒక స్పెషల్ యాప్ క్రియేట్ చేసి దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఏ రకంగా మీ హక్కులకు రక్షణ కల్పించాలనో తొందరలోనే మేము దాని మీద సమీక్ష చేస్తాము, విధానపరమైన నిర్ణయం తీసుకుంటాము.
ఎన్నికలకు ముందు ఓట్లు అడగడమే కాదు, గెలిచిన తర్వాత ప్రజా సమస్యలు తెలుసుకోవడం కూడా ప్రభుత్వ బాధ్యతే అని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అందుకే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహిస్తామని ప్రకటించారు. ప్రజలు తమ సమస్యలను డిజిటల్, మాన్యువల్ ఏ రూపంలోనైనా దరఖాస్తుల రూపంలో ఇవ్వచ్చని చెప్పారు. అందుకోసం ఈ నెల ఇరవై ఏడున ప్రత్యేక అప్లికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పారు. ప్రతి నాలుగు నెలలకొకసారి గ్రామ సభలు నిర్వహిస్తామన్నారు. అలాగే ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ప్రతి నాలుగు నెలలకు ఒకసారి, సంవత్సరంలో మూడు సార్లు తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్తుంది. ఈ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటుంది. ఎన్నికలప్పుడు ఓట్లు అడగడానికే ప్రజల దగ్గరికి వెళ్ళడం కాదు, ఎన్నికల తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యల్ని తెలుసుకుంటుంది, వాటిని పరిష్కరిస్తుంది. ఆ పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడున్నర లక్షల మంది గిగ్ వర్కర్లు, అంటే ఆన్లైన్ యాప్లు, డిజిటల్ ప్లాట్ఫామ్లపై తాత్కాలికంగా పనిచేసే సిబ్బందున్నారు. ఈ క్రమంలో ఎన్నికలకు ముందు వారితో సమావేశమై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అధికారంలోకి రాగానే వారి సమస్యల పరిష్కారంపై దృష్టి పెడతామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో వారితో ప్రత్యేక సమావేశం నిర్వహించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.